మంచి కాన్ఫిగరేషన్ ఫోన్ కొంటాం, ఇంకేంటి ఎంతకాలమైనా హ్యాపీగా వాడుకోవచ్చు అనుకుంటాం. కొన్ని రోజులకు ఫోన్ చిత్రంగా ప్రవర్తించడం మొదలు పెడుతుంది. ఏదైనా ఓపెన్ చేస్తే నెమ్మదిగా ప్రాసెస్ అవ్వడం, ఏవేవో పిచ్చి పిచ్చి పాప్ అప్ మెనూలు కనిపించడం, phone hang అయిపోవడం లాంటి సమస్యలెన్నో ఎదురవుతుంటాయి. ఎందుకు ఇలా? ఫోన్కు ఏమై ఉంటుంది? ఫోన్ హ్యాక్ అయి ఉండొచ్చు, లేదా మరేదైనా సమస్య అయి ఉండొచ్చు. అసలు ఎలాంటి సందర్భాల్లో ఫోన్ పనితీరు గతి తప్పిందని గ్రహించవచ్చు? ఇవిగోండి కొన్ని విశ్లేషణలు. ఈ అతిథి మంచి కాన్ఫిగరేషన్ ఫోన్ కొంటాం, ఇంకేంటి? అసలు ఎలాంటి సందర్భాల్లో ఫోన్ పనితీరు గతి తప్పిందని గ్రహించవచ్చు? ఇవిగోండి కొన్ని విశ్లేషణలు. బ్యాటరీ బాగోగులు. ఫోన్ సామర్థ్యంలో ఎలాంటి మార్పు ఉండదు, చక్కగా పనిచేస్తుంది, ఏ రకమైన సమస్య ఉందనిపించదు. దీంతో మీ ఫోన్ పక్కా ఫిట్ అనుకోవద్దు. వెనుక మీకు తెలియని అనుమానాస్పద ప్రక్రియ జరుగుతుండొచ్చు. అదే బ్యాటరీ యూసేజ్. బ్యాటరీ వాడకంలో అసాధారణ స్థితిని ఫోన్లో గమనిస్తే అప్రమత్తం అవ్వాల్సిందే. అది ఎలాగంటే ఏ కారణం లేకుండా బ్యాటరీ వేడెక్కుతుంది. ఫోన్ ఛార్జింగ్లో లేనప్పుడు కూడా అసాధారణంగా వేడెక్కుతుంటుంది. ఇలాంటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏదో మీకు తెలియకుండా రన్ అవుతుందనే అర్థం. అవి మాలిషియస్ యాప్లు అయి ఉండొచ్చు. స్క్రీన్ ఆఫ్లో ఉన్నప్పుడు అవి రన్లో అవుతుంటాయి. బ్యాటరీ వాడకంలో ఇలాంటి పరిస్థితిని గుర్తిస్తే ఖచ్చితంగా చెక్ చేయాలి. ముందుగా సెట్టింగ్స్లోకి వెళ్ళి బ్యాటరీ యూసేజ్ని ఓపెన్ చేయండి. తర్వాత ఇందులో ఏ ఏ యాప్లు ఎంతెంత బ్యాటరీని తీసుకుంటున్నాయో తెలుసుకోవచ్చు. గుర్తు తెలియని యాప్లు ఏవైనా ఎక్కువ బ్యాటరీని ఖర్చు చేస్తున్నట్లయితే రివ్యూ చేసి తొలగించాలి. ఈ సమస్యను గుర్తించకుంటే కీలాగర్స్, ఇతర ప్రమాదకరమైన వైరస్ యాప్లు డేటాని దొంగిలించవచ్చు. ఒకవేళ ఎలాంటి గుర్తు తెలియని యాప్లు కనిపించకుంటే ఫోన్ని ఒక్కసారి రీస్టార్ట్ చేయండి. అలాగే ఎక్కువ బ్యాటరీని వినియోగించే యాప్లను ఫోర్స్ క్లోజ్ చేయండి.